హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Itsme Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ టిప్స్ చాలా ఉన్నాయి, కానీ అందులో గ్రేడింగ్ చేసి మీ ముందుకి ఒక పది పాయింట్లు అయితే తీసుకొచ్చాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క పాయింట్ వినండి. ఈ రోజుల్లో మాట్లాడే టెక్నిక్ తెలిసిన వాడు ఎంత తెలివి కల్లవాడినైనా బోల్తా కొట్టించేసి వాడి పనులు పూర్తి చేసుకుంటున్నాడు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ స్వార్థపరులేనండి. అసలు వాస్తవంగా మాట్లాడుకోవాలంటే అలా ఉండటమే కరెక్ట్ అండి. ఎందుకంటే ఈ జనాలు అలా స్వార్థంగా లేకపోతే బ్రతకనివ్వరు కూడా బ్రతకనివ్వరండి. మాట్లాడే టెక్నిక్ తెలిస్తే ఎవరితో ఏ పనులైనా చేయించుకోవచ్చండి. అందుకే ఈ వీడియోలో మీకు కొన్ని తెలివైన టిప్స్ చెప్తాను, తప్పకుండా వినండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు గనక ఈ వీడియో మీద నమ్మకం లేదనుకోండి, ఒక త్రీ పాయింట్స్ వినండి, తర్వాత మీరే లాస్ట్ వరకు చూస్తారు. ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ కొట్టడం మర్చిపోతారేమోనని ముందుగానే చెప్తున్నాను. ఇక ఈ గోలంతా వదిలేసి పాయింట్లోకి వచ్చేద్దామండి. ఆ టెన్ టిప్స్లో నెంబర్ వన్ టిప్ ఏంటో చెప్తాను. Show your self strong. అంటే ఇప్పుడు పాములు ఉంటాయండి, అన్ని విషపూరితమైనవి ఉండవు కదా, కొన్ని కొన్ని ఉత్తిత్తి పాములు కూడా ఉంటాయి. అంటే అవి కాటేసినా మనకు అంత ప్రమాదం ఏమి ఉండదు. కానీ అవి బుసకొట్టం మాంతాయా, బుస్ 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 అని పొగ బుసకొడుతూనే ఉంటాయి. ఎందుకని? అవి బుసకొట్టపోయినా మనం జాగ్రత్తగా ఉంటాం, వాటికి భయపడతాం కాబట్టి. అలాగే మనకి నీతి నిజాయితీ ఉండాలి, కరెక్టే. కానీ అది ఎంతవరకు తెలుసా? అది ఎదుటి వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని మనల్ని వాడి పడేసే అంత నీతి నిజాయితీ అయితే పనికిరావండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, వంకరగా ఉన్న చెట్ల కన్నా స్ట్రైట్గా ఉన్న చెట్లనే ముందు నరికేస్తారు. అలాగే ఏది ఏమైనా సరే మనం స్ట్రాంగ్గా ఉన్నాం అని ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మించాలి. అంతేకాని మనం ఏమాత్రం వీక్గా ఉన్నామని తెలిసిందా వాళ్ళు మనల్ని శుభ్రంగా వాడుకొని ఒక ఆట ఆడుకొని తీసి అవతలేస్తారు. కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉన్నాము అనే విషయం ఎదుటి వాళ్ళకి తెలియాలి. ఇక నెంబర్ టూ, జనాలని వాళ్ళు వేసిన వలలో వాళ్ళనే ఇరికించాలి. అలా అని ఎవ్వరికీ చెడు చేయకండి. ఒకరు మీకు చెడు చేస్తే మాత్రం సహించకండి. మీకు ఇది వేరేలా అర్థమవుతుందేమో, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అతను రాజుగారిని కలవటానికి వెళ్తాడు. మధ్యలో సిపాయి అడ్డుపడతాడు. అయినా కానీ నేను రాజుగారిని కలవాలి అని బ్రతిమలాడుకుంటుంటే ఆ సిపాయి ఏమంటాడు తెలుసా? రాజుగారు నీకు ఏదైతే ఇస్తాడో అందులో నాకు సగం ఇవ్వాలి అని చెప్తాడు. సరే అని చెప్పేసి ఇతను లోపలికి వెళ్తాడు. ఇతను లోపలికి వెళ్ళిన తర్వాత రాజుగారిని కొంతసేపు మాట్లాడిన తర్వాత, రాజుగారు రాజుగారు నాకు ఒక వంద కొరడా దెబ్బలు ఇప్పించండి అంటే, అదేంటి కొరడా దెబ్బలు ఎవరైనా అడుగుతారా అని అంటే, నేను మిమ్మల్ని కలవటానికి వస్తుంటే మధ్యలో సిపాయి అడ్డుపడి నాకు అందులో సగం ఇవ్వమన్నాడండి, అందుకే సగం తగ అతనికి ఇవ్వటానికి నాకు వంద కొరడా దెబ్బలు ఇవ్వండి అని అంటే, రాజుగారికి పట్టలేని కోపం వచ్చి ఆ సిపాయిని పిలిపించి నువ్వు ఇలా చేస్తున్నావా అని చెప్పేసి వంద కొరడా దెబ్బలు కూడా అతనికే ఇప్పిస్తాడు. అలా ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడేలా చేయాలి, వాళ్ళనే ఇరికించాలి. ఇక నెంబర్ త్రీ, అనవసరంగా ఎక్కువగా మాట్లాడటం అనేది వాళ్ళ విలువను వాళ్లే తగ్గించుకోవటం. ఈ పాయింట్ నేను చాలాసార్లు చెప్పాను. ఇది వినటానికి చాలా తేలిగ్గా ఉంటుంది, కానీ ప్రాక్టికల్గా మీరు చేసి చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. యాసిడ్ ఎంత పవర్ఫుల్ అండి, అందులో వాటర్ ఎక్కువ పోసేయండి, దాని పవర్ తగ్గిపోతుంది, దాని గాఢత్వం కూడా తగ్గిపోతుందా లేదా? మనం తెలివిగా మాట్లాడుతున్నాం, ఎక్కువగా మాట్లాడుతున్నాం, ఇలా ఎక్కువగా మాట్లాడటం వల్ల జనం వల్ల ఇంప్రెషన్ అనేది మన మీద ఉంటుంది అనేది చాలా తప్పు. ఇలా చేయటం వల్ల జనాల దృష్టిలో మీరు లోకు అయిపోతారు. అసలు మీరు ఒక విషయం గమనించారో లేరో, తక్కువగా మాట్లాడే వారి మాటలే జనాల్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి తక్కువగా మాట్లాడండి, పనికొచ్చే మాటలు మాట్లాడండి. నెంబర్ ఫోర్, బలహీనతలు. అస్సలు మీరు చచ్చినా కూడా మీ బలహీనతల్ని, మీ సీక్రెట్లని, పొర్రపాటును కూడా ఎవరితో షేర్ చేయకండి. ఇది నేను చాలాసార్లు చెప్పానండి, నేను ఎక్స్పీరియన్స్ పొంది మరీ మీకు చెప్తున్నాను, ఎవరితో చెప్పకండి. ఎలా అంటే మనం ఎవరన్నా కొద్దిగా పరిచయం అయ్యి క్లోజ్గా ఉంటే చాలు, వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మనకు ఫ్రెండ్గా ఉన్నటువంటి ఆ వ్యక్తే రేపు శత్రువుగా మారితే మన సీక్రెట్లని, మన వీక్నెస్ని బయట వాళ్ళకి చెప్పి మనల్ని బలహీనులు చేస్తారు. బాగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మీ బలహీనతలను, సీక్రెట్లను బయటికి చెప్పారో ఎప్పుడో ఒక చోట, ఎక్కడో ఒక చోట మీరు బాగా ఇరుక్కుపోతారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. కాబట్టి మీ బలాలు, బలహీనతలు మీలోనే ఉంచుకోండి, మీ వరకే ఉంచుకోండి, పొర్రపాటును కూడా వేరే వాళ్ళకి షేర్ చేయకండి. ఇక నెంబర్ ఫైవ్, సెల్ఫ్ రెస్పెక్ట్. ఎవరి దగ్గర కూడా అవసరానికి మించి దిగజారకండి. అవసరం కంటే ఎక్కువగా లొంగిపోవటం అనేది మిమ్మల్ని బానిసలుగా చేస్తుంది. ఇలా చేయటం వల్ల మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉండదు. జనాలు మిమ్మల్ని ఇంత కూడా లెక్క చేయరు. రాజాలా బ్రతకండి, వీలు కాకపోతే మీకు మీరే రాక్షసుల్లా బతకండి. అంతేకాని పొర్రపాటును కూడా ఒకళ్ళకి బానిసలుగా మాత్రం బతకకండి. ఇక నెంబర్ సిక్స్, నెగిటివ్ క్వశ్చన్స్. ఎవరైనా మిమ్మల్ని నెగిటివ్ క్వశ్చన్లు వేస్తే మీరు రెచ్చిపోకండి, వాళ్ళు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోకండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా, ధోని గారు, సుమా గారు. నేను ఒకసారి ధోని గారిని చూశానండి, ప్రెస్ మీట్లో ఆయన్ని ఒక నెగిటివ్ క్వశ్చన్ ఒకడు వేస్తాడు. దానికి అతను ధోని గారు ఎంత కూల్గా, ఎంత తెలివిగా ఆన్సర్ చేశారంటే వాడికి మళ్ళీ రెండో క్వశ్చన్ వేసే అవకాశం కూడా ఇవ్వలేదు. అలా తెలివిగా కూల్గా సమాధానం చెప్పాలి. మీరు కోపడ్డారనుకోండి, మీ దగ్గర ఆన్సర్ లేనట్టు. మీరు గట్టిగా అరిచారనుకోండి, నిజాన్ని దాటేస్తున్నట్టు. అందుకే నెగిటివ్ క్వశ్చన్లకి చాలా తెలివిగా ఆన్సర్ చేయటం నేర్చుకోండి. ఇంకో విషయం చెప్పనా, మీరు కనుక ఇలా తెలివిగా కూల్గా ఆన్సర్ చేయటం ఎప్పుడైతే మొదలు పెడతారో నీ అవతల వాళ్ళు మిమ్మల్ని సెటేర్లు వేయాలన్నా, మీ మీద జోక్స్ వేయాలన్నా, నెగిటివ్ క్వశ్చన్లు వేయాలన్నా ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు. అలా సమాధానం చెప్పాలంటే నేర్చుకోవాలి. కానీ మాట దాటేస్తూ గట్టి గట్టిగా అరవటం వల్ల ఉపయోగం ఏమి లేదు. అవతల వాళ్ళు ఇంకొంచెం రెచ్చిపోతూ ఉంటారు. ఇక నెంబర్ సెవెన్, కాన్ఫిడెంట్. ఒకవేళ మీరు చెప్పేది అబద్ధమైనా దాన్ని కాన్ఫిడెంట్గా చెప్పారనుకోండి, అది నిజమనే అనుకుంటారు. మీరు నిజాన్ని కాన్ఫిడెంట్గా చెప్పలేదనుకోండి, అది అబద్ధమనే అనుకుంటారు. అందుకే ముందు మీరు కాన్ఫిడెంట్గా ఉండటం నేర్చుకోండి. తర్వాత నిజాలు మాట్లాడితే అది నిజాలు అని నమ్ముతారు. మీరు కాన్ఫిడెంట్గా నేర్చ ఉండకుండా మీరు ఎంత నిజాలు కక్కుకున్నా మొత్తుకున్నా ఎవ్వరూ వినరు. అబద్ధాలని కాన్ఫిడెంట్గా చెప్తారు చూసారు, వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. కాబట్టి మీరు కాన్ఫిడెంట్గా ఉండటం నేర్చుకోండి. ఇక నెంబర్ ఎయిట్, పొగడ్త పాము లాంటిది, విమర్శ నిచ్చెన లాంటిది. పొగడ్తలతో తియ్యగా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. ఇక్కడ స్వార్థం లేకుండా ఎవ్వరు ఎవ్వరిని పొగడరు. ఈ పొగడ్తలు మీలో అహంకారాన్ని పెంచుతుంది. ఇలా పొగిడి మీకు నష్టం కలిగించడమే కాదండోయ్, వాళ్ళకి అవసరమైన పనులు కూడా చేయించుకుంటారు. కాబట్టి ఇలా పొగిడే వాళ్ళని వాళ్ళకి కొంచెం దూరంగా ఉంచండి, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక number nine, speed and steady thinking. అసలు దీన్ని నేను మాటల్లో చెప్పే కన్నా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక రాజుగారు తన ఆస్థానంలో ఉన్న మంత్రులందరినీ పిలిచి ఒక వెయ్యి నాణాల నుంచి ఈ వెయ్యి నాణాలను వారం రోజుగా ఖర్చు పెట్టండి, కానీ రెండే రెండు షరతులు, నన్ను కలవటానికి వీల్లేదు, ఆ నాణాలు ప్రతి ఒక్కటి మీరు ఖర్చు పెట్టేటప్పుడు నా మొహం చూసి ఖర్చు పెట్టండి అని అంటాడు. మిగతా మంత్రులందరూ కూడా ఆ ఏడు రోజులు కూడా ఏం చెయ్యాలి, రాజుగారిని చూడమంటున్నారు, రాజుగారిని కలవకూడదు అంటున్నారు, ఈ నాణ్యాలు ఖర్చు పెట్టమంటున్నారు. ఎలాగో అర్థం కాక ఏడు రోజులు కూడా ఆ నాణ్యాలు ఒక్కటి కూడా ఖర్చు పెట్టకుండా మళ్ళీ తీసుకొస్తారు రాజుగారి దగ్గరికి. చివరికి ఒక తెలివైన మంత్రి ఏం చేస్తాడో తెలుసా? రాజుగారు మీరిచ్చిన నాణ్యాలు మొత్తం ఖర్చు పెట్టేశానండి అంటాడు. అదేలాగా అనంటే రాజుగారు అప్పుడు అతను ఏం చెప్తాడు తెలుసా? ఈ నాణ్యాల మీద ప్రతి ఒక్క నాణెం మీద మీ ముద్రించి మీ ఫేస్ అనేది ముద్రించి ఉందండి, రోజు నేను నాణ ఖర్చు పెట్టేటప్పుడు మీ ఫేస్ని చూసి నేను ఖర్చు పెట్టేశాను అంటాడు. దీన్నే స్టడీ అండ్ స్పీడ్ థింకింగ్ అంటారు. ఏ సిచ్యువేషన్లోనైనా సరే మీరు ఎలా ఆలోచిస్తున్నారు కాదు, ఎంత స్పీడ్గా ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ పాయింట్. ఒక్కోసారి ఏం జరుగుతుందో తెలుసా, ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్లో మీరు ఇరుక్కున్నప్పుడు వామ్మో ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడటం మన వల్ల అయ్యే పని కాదు, ఇది సాధ్యపడదు అనిపిస్తుంది. ఒక్కసారి ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డ తర్వాత అబ్బా ఇంత ఈజీనా, యమ కంగారు పడిపోయాను, అల్లాడి చచ్చాను అనుకుంటూ మీకు మీరే అనుకుంటారు. కాబట్టి ఆ స్పీడ్ అండ్ స్టడీ థింకింగ్ని మీరు అలవాటు పరచుకోండి. ఇక last and final number ten, స్వార్థం. ఈ పదానికి ఈ సమాజంలో చాలా వాల్యూ ఉందండి. స్వార్థం కనుక అవతల వాళ్ళతో తీరిపోయిందో ఎన్ని సంవత్సరాల బంధమైనా సరే ఫటాఫట్గా తెగిపోతుంది. మీకు సీక్రెట్ చెప్పనా, మీరు తెలివిగా ఉండి ఎదుటి వాళ్ళ స్వార్థాన్ని మీరు తీర్చకుండా ఉండండి. వాళ్ళ స్వార్థం తీరనంత వరకు మన గుప్పెట్లోనే ఉంటారు. ఏదైనా సరే మనీ, పవర్, వాల్యూ, ఏది ఏది ఏదైనా సరే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? ఒక రాజుగారు ఒక జ్యోతిష్కుడు చెప్పేటటువంటి అతని దగ్గరకు వెళ్తాడు. ఏమయ్యా నాది ఎలా ఉంది ఏంటి అంటే, పది రోజుల్లో రాణిగారు చనిపోతున్నారు అంటాడు. అన్నట్లుగానే ఖచ్చితంగా పది రోజుల్లో రాణిగారు చనిపోతారు. అప్పుడు రాజుగారికి ఒక డౌట్ వస్తుంది, ఏంటి ఇతని భవిష్యవాణి నిజమని నిరూపించడానికి ఏనే రాణిగారిని చంపేశాడేమో అని డౌట్ వచ్చింది. ఈ రాజుగారికి కొంచెం హడావుడిగా అనిపించేసి, ఎందుకు వచ్చిన గోల, ఈ జ్యోతిష్కుడిని చంపేద్దాం అనుకుంటాడు. తీరా అతను తీసుకువచ్చి అతను చంపే ముందు, ఏమయ్యా అందరి జాతకాలు చెప్తావు కదా, నువ్వు ఇప్పుడు చనిపోతావు, మరి నీ భవిష్యవాణి చెప్పట్లేదా అంటే, ఓ ఎందుకు చెప్పట్లేదండి, నేను చనిపోయిన రెండు రోజుల తర్వాత మీరు కూడా చనిపోతారని నా భవిష్యవాణిలో ఉంది అని చెప్తాడు. అప్పుడు రాజుగారికి, ఓ అబ్బో ఇతను చంపేస్తే రెండు రోజుల తర్వాత నేను చనిపోతానేమో, ఎందుకు వచ్చిన గోల అని చెప్పేసి అతను వదిలేస్తాడు. ఈ జనాల్ని ఎంత డిపెండ్ చేయాలి అంటే, మనకి చెడు చెయ్యాలన్నా కానీ వంద వంద సార్లు ఆలోచించాలి, అలా డిపెండ్ చేయాలి. ఇదండి మొత్తానికైతే ఒక పది పాయింట్లు చెప్పానండి. నేను అసలు ఇరవై ఐదు పాయింట్లు చెప్దాం అనుకున్నాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అలాగే మీకు ఇన్ని పాయింట్లు వినే టైము ఓపిక ఉండదని నాకు తెలుసు. అందుకే మెయిన్ మెయిన్ పాయింట్లు గ్రేడింగ్ చేసి మరి మీ ముందుకి ఒక్క పది పాయింట్లు మాత్రమే తీసుకొచ్చాను. ఈ పాయింట్లు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు చేసేటటువంటి ఒక్క లైకు, కామెంటు నేను నెక్స్ట్ ఇంకేదన్నా మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏ పాయింట్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.